ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్ నిమగ్నమయ్యారు. Memantha Siddham 12వ రోజు పర్యటనలో భాగంగా గంటావారిపాలెం నుంచి పుట్టవారిపాలెం, సంతమాగులూరు క్రాస్ మీదుగా దేవరంపాడు క్రాస్ వద్దకు ప్రచారం చేయనున్నారు. అనంతరం కొండమోడు, పిడుగురాళ్ల బైపాస్ మీదుగా సాయంత్రం అయ్యప్పనగర్ బైపాస్ సభ ప్రాంగణానికి చేరుకుని బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సభ అనంతరం కొండమోడు జంక్షన్, రాజుపాలెం మీదుగా ధూళిపాళ్ల దగ్గర రాత్రి బస శిబిరానికి చేరుకుంటారు. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్, సీఎం జగన్ టూర్కి సంబంధించి వివరాలేంటి?
Good morning సంతోష్ని. ఏదైతే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ప్రస్తుతం పల్నాడు జిల్లాలో పర్యటిస్తా ఉన్నారు. ఈ రోజు పల్నాడు జిల్లాలో సిద్ధం బస్ సభ యాత్రకు సంబంధించి కూడా పూర్తి స్థాయి సన్నాహాలు చేశారు. గత 2 రోజుల క్రితమే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వినుకొండ నియోజకవర్గంలో ఆయన పర్యటన ముగించుకొని మరి కాసేపట్లోనే పిడుగురాళ్ళ ఏదైతే గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి పిడుగురాళ్లలో అడుగు పెట్టబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నేతలంతా కూడా సంసిద్ధమయ్యారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి హోదాలో పిడుగురాళ్ళ వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఏర్పాటు చేయబోయే సిద్ధం సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఏదైతే ఒక పక్క ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికలు సమయం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లాలో పర్యటిస్తుంటే, మరో పక్క మాత్రం టీడీపీ అధినేత చంద్రబాబు కర్నూలు జిల్లాలో ప్రజా గళం అంటూ కూడా ఆయన ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే హోరాహోరీగా ప్రచారాలు అయితే మాత్రం జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాజకీయాలు పూర్తి స్థాయిలో ప్రస్తుతం హీట్లు పెంచుతా ఉన్నాయి. నువ్వెంత అంటే నేనంత అంటా విధంగా కూడా పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుపు గుర్రాల్లా కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే కూడా 3 పార్టీలు ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ 3 పార్టీలకు సంబంధించినటువంటి కీలక నేతలంతా కూడా ప్రచారంలోనే నిమగ్నమై ఉన్నారు. మరో పక్క వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఇప్పటికే ఆయా సంబంధించిన నియోజకవర్గాల్లో పట్టు సాధించేందుకు తిరిగి మరలా అధికారంలోకి వచ్చేందుకు కూడా పూర్తిస్థాయి సన్నాహాలు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఏదైతే ఈ రోజు పల్నాడు జిల్లాలో జరగబోయేటువంటి బహిరంగ సభలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ప్రజలకు ఒక దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా నిన్న ఏదైతే టీడీపీ అధినేత చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, వాలంటీర్లకు సంబంధించినటువంటి అంశంలో వాలంటీర్లకు తమ అధికారంలోకి వస్తే 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు ప్రకటించినటువంటి నేపథ్యంలో కూడా ఈ రోజు ఆ యొక్క మాటలపై ఏదైతే అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం మాటల తూటాలు పేలుస్తారని కూడా ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నారు. వాలంటీర్ల విషయంలో చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలకి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు అనేది కూడా ఒక ఆలోచన జరుగుతూ ఉంది. ఇప్పటికే కూడా పల్నాడు జిల్లాలోని మాచర్ల కావచ్చు, గురజాల కావచ్చు, ఇటు వినుకొండ, నరసరావుపేట, తెనాలి, అదేవిధంగా చుట్టుపక్కల నియోజకవర్గాల ప్రాంతాల నుంచి కూడా పెద్ద మొత్తంలో కూడా ప్రజలని బస్సుల ద్వారా సిద్ధం సభకైతే మాత్రం తరలిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. అడుగడుగునా కూడా ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి ప్రజలైతే మాత్రం బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తమకే ఓటు వేసి తమను గెలిపించాలంటూ కూడా ముఖ్యమంత్రి రోడ్ షో ద్వారా కాకుండా ప్రజల్లోకి వెళ్ళి మరి వాళ్ళని ఆప్యాయంగా పలకరిస్తూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుతం బస్సు యాత్రలో అయితే మాత్రం కనిపిస్తా ఉన్నాయి. ఈ యొక్క సిద్ధం బస్సు యాత్రకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇప్పటికే పల్నాడు జిల్లా ఏదైతే ఈ రోజు ధూళిపాళ్లలో ఈ రోజు సాయంత్రం పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల అయ్యప్ప నగర్ బైపాస్ లో ఏదైతే ఈ రోజు బహిరంగ సభ అనంతరం కూడా తిరిగి మరలా నేరుగా కొండమోడు, అదేవిధంగా రెడ్డిగూడెం మీదుగా కూడా ధూళిపాళ్లలో ఈ రోజు ముఖ్యమంత్రి అయితే మాత్రం బస చేస్తారు. చేసినటువంటి అనంతరం తిరిగి మరలా రేపు ఉదయం అయితే మాత్రం బస్సు యాత్ర ప్రారంభమయ్యి గుంటూరు జిల్లా కూడా చేరుకోబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనా కూడా ఆంధ్రప్రదేశ్ లో అయితే మాత్రం సార్వత్రిక ఎన్నికల హీట్ నేపథ్యంలో ఇప్పటికే పార్టీల నేతలు అయితే మాత్రం జోరుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నాయి. ఏదైతే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే 2024 ఎన్నికల్లో why not 175 అంటూ కూడా ప్రజల్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో TDP అధినేత చంద్రబాబు మాత్రం why not Pulivendula అనేటువంటి ఒక నినాదంతో కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి.
Okay,
సంతోషిని.
right Pavan, thank you.